అది మీకు కూడా చూపిద్దామని ఈ లైవ్ని నేను రికార్డ్ చేస్తున్నాను. రండి మీరు కూడా చూద్దరు. కానీ ఇప్పుడు యాక్చువల్గా ఇది తోమా గారు మొట్టమొదట కేరళలో కట్టారు ఈ చర్చ్ అని విన్నాను నేను. విన్నప్పుడు మొట్టమొదటి చర్చ్ కేరళలో ఉన్న చర్చిని నేను ఆ చర్చ్కి వస్తానని అనుకున్నాను అప్పుడు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నిజంగా చాలా అద్భుతం అనిపించిందండి నాకైతే. ఎందుకంటే జనరల్గా భారతదేశానికి క్రిస్టియానిటీ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడికి మిషనరీస్ వచ్చారు, మదర్ తెరెసా వచ్చింది, అప్పుడే ఇక్కడికి క్రిస్టియానిటీ వచ్చింది అనుకుని చాలామంది అనుకుంటున్నారు, చాలామంది విమర్శిస్తున్నారు కూడా ఇది బ్రిటిష్ వాళ్ళ మతం అని. కానీ బ్రిటిష్ వాళ్ళకి తెలియకముందే క్రిస్టియానిటీ భారతదేశంలోకి వచ్చిందంటానికి ఈరోజు ఈ చర్చ్ ఆధారం అండి. ఈ చర్చే దానికి ప్రత్యక్ష సాక్ష్యం అనమాట. ఎందుకంటే ఈ చర్చ్ మీరు చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, మీరు ఎప్పుడు కట్టి ఉంటారు అని మీరు భావిస్తున్నారు, మీరు కామెంట్ చేయండి అవకాశం ఉంటే. వంద సంవత్సరాలు అయి ఉంటుందని మీరు భావిస్తున్నారా? రెండు వందల సంవత్సరాలు అయి ఉంటుందా? మూడు వందల సంవత్సరాలా? ఐదు వందల సంవత్సరాలా? మీకు ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో దాని డేట్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చింది పద్దెనిమిది పదిహేడు వందలు పద్దెనిమిది వందల సంవత్సరం మధ్యలో వచ్చారు. కానీ ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో మీకు చూపిస్తాను రండి.
The first cross founded in India by Saint Thomas in A D fifty two, అంటే క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరం.
చర్చి క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలో కట్టారట. యాభై రెండో సంవత్సరం అంటే యేసుప్రభు గారు సిలువ వేయబడి తిరిగి లేవబడిన తర్వాత యాభై రెండు సంవత్సరాలకి తోమా గారు ఒక బోటు మీద ఆయన సముద్రం గుండా ముందు కేరళకి ఇక్కడికి వచ్చారటండి. ఆయన వచ్చి రావడంతో మొట్టమొదటి నిర్మాణం చేసిన చర్చి ఇది. అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా మనకున్న చాలా అనుమానాలు ఏంటి, ఇది విదేశీ మతం, వే వేరే దేశం వాళ్ళు తీసుకొచ్చారు, పైగా మన బ్రిటిష్ వాళ్ళు శత్రువులు వాళ్ళు మనకి వాళ్ళు తీసుకొచ్చిన మతం ఇదని చెప్పి చాలామంది అపోహపడేవారండి. నేను లోపల ప్రేయర్ చేశాను ఇప్పటి వరకు, నా కోసం నా కుటుంబం కోసం ప్రేయర్ చేశాను, మహాసేనలో అన్నదమ్ములు అందరి కోసం చేశాను, నారా చంద్రబాబు నాయుడు గారి కోసం, నారా లోకేష్ గారి కోసం ప్రేయర్ చేశాను, పవన్ కళ్యాణ్ గారి కోసం చేశాను, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా చేశాను. అందరూ బాగుండాలండి, ఎందుకంటే అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి. కానీ ఎవరు ఎవరికి అన్యాయం చేసుకోకుండా, ఎవరు ఎవరికి హాని తలపెట్టకుండా రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మాలాంటి వాళ్ళు చాలామంది కోరుకుంటారు. మీరు ఆ డేట్ చూసే ఉంటారు లోపల, యాభై రెండో సంవత్సరం. అది పద్దెనిమిది వందల సంవత్సరం కాదు, పదిహేడు వందల సంవత్సరం కాదు, పదహారు వందలు కాదు, వెయ్యో సంవత్సరం కాదు, ఐదు వందల సంవత్సరం కాదు. ఈ శకం మొదలుపెట్టిన వెంటనే క్రీస్తు శకం మొదలైన తర్వాత యాభై రెండో సంవత్సరంలో గడిచారట. ఆ పైన ఆయన ఆ విగ్రహం కూడా పెట్టారండి, తోమాగారి విగ్రహం ఆ పైన ఉంది చూడండి. చాలామందికి తెలియంది ఏంటంటే తోమాగారు అంటే యేసుక్రీస్తు ప్రభుకి పన్నెండు మంది శిష్యులు. ఆ పన్నెండు మందిలో ఈయన ఒకడు.
అంటే యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఈయన కూడా ఆ మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్తతో ఆయనతో పాటు తిరిగాడు. ఆయనతో పాటు తిరిగి ఆయన దగ్గర నుంచి నేర్చుకుని ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పన్నెండు మంది పన్నెండు భాగాలకు వెళ్ళిపోయారు, పన్నెండు మంది శిష్యులు కూడా. అలా ఒక ఆయన తోమా గారు ఇలా ఇండియాకి వచ్చారనమాట అండి. అంటే యేసు ప్రభు గారితో తిరిగిన వ్యక్తి మొట్టమొదటగా భారతదేశానికి క్రిస్టియానిటీని పరిచయం చేశారు, యేసు ప్రభు ప్రేమను పరిచయం చేశారు. అంతే తప్ప ఇది వేరే దేశం వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారనో లేకపోతే బియ్యం ఇస్తున్నారనో చాలామంది అపోహలో ఉన్నారండి. విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తారనుకోండి, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను అనుకున్నాను ముందు, కానీ నేను నమ్మలేదు అప్పుడు. యాభై రెండో సంవత్సరంలోనే కట్టిన ఏముంటుంది చర్చ. యాభై రెండు అంటే మీరు పంతొమ్మిది వందల యాభై రెండు పద్దెనిమిది వందల యాభై రెండు అనుకోకండి, ఓన్లీ యాభై రెండు అంటే ఇంకా వందో సంవత్సరం కూడా కాదు, యాభై రెండో సంవత్సరం క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలో ఇక్కడికి తోమా గారు వచ్చి ఈ చర్చి నిర్మాణం చేశారటండి. చాలా బాగుంది చర్చి, ఇదంతా మీరు చూడండి మంచిది. ఎందుకంటే దేవుడు ఒక్కరైనది అందరికీ తెలిసిన విషయమే. నేను ఏ దేవుడిని ప్రమోట్ చేయాలనో లేకపోతే ఏ దేవుడిని ఏదో మత ప్రచారం చేయాలనేది కాదు నా ఉద్దేశం, కానీ చాలా మందిలో ఉన్న అపోహ పోగొట్టాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం జరిగిందండి. చర్చి చూడండి, ఇది ఇదంతా పాతకాలం నిర్మాణం. ఇది కేరళలో ఉందండి. కేరళ ఆ స్టైల్ ఏదైతే ఉందో ఇదంతా చెక్కతో నిర్మాణం చేశారు అప్పుడు. మెయిన్ చర్చ్ ఇదండి. ఇంకా కొన్ని రిపేర్లు చేస్తున్నారట అప్పటి నుంచి, కొన్ని పాడైపోతాయి కదా. దాదాపు ఈవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, దీనిలో ఒక యాభై సంవత్సరాలు తీసేస్తే ఎంత అవుతుందో అంత వయసు ఉంది ఈ చర్చికి. అలా అక్కడ ఆ బోర్డు మీద, ఆ మెయిన్ గేట్ బోర్డు మీద కూడా చర్చ్ ఎప్పుడు కట్టారనే దాన్ని డేట్ వేసారండి. ఒకవేళ ఇక్కడ డేట్ ఏమైనా తప్పేస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా, ఏమయ్యా ఇది పద్దెనిమిది వందలలో కట్టారు కదా, మీరు ఎందుకు యాభై రెండో సంవత్సరం డేట్ వేశారు అని పక్కన ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు కదండి. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఆ ఇల్లు రెండు వేల ఇరవై ఐదులో కట్టి వెయ్యో సంవత్సరాలు కట్టిన డేట్ వేసాను అనుకో, ఊరుకుంటారు చుట్టుపక్కల చూసిన వాళ్ళు. ఇది యాభై రెండో సంవత్సరాలు కట్టారటండి. అద్భుతం అండి. అసలు ఇలాంటి ప్లేస్లో నేను ఉండటం, ఈ ఉండే అవకాశం నాకు ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను నిజంగా. అందరూ బాగుండాలండి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బాగుండాలని ప్రే చేశానండి. పాలయూరు అనే ఆ ప్రాంతంలో ఉందండి ఈ చర్చ్. ఒకవేళ ఎవరన్నా ఎప్పుడన్నా ఇటువైపు వచ్చినప్పుడు కానీ లేకపోతే రావాలనుకున్న వాళ్ళు కానీ ఉండి వచ్చి చూస్తే మంచిది.